ఏంటి సార్ ఇది మంచి కూడా బాధ్యత లేకుండా ఆటో ఆకు ముందు దిగారు నేను ఆటో ఎక్కితేనే కదా దిగటానికి ఎక్కలేదా ఈ స్పీడ్ తగలయ్య రైల్వే స్టేషన్ దగ్గర చర్చి గారు అడ్రస్ చెప్పి సామాన్ లోపల పెట్టి నేను ఎక్కడ ముందు లాగిచ్చేసాను కదరా అక్కడ స్పీడ్ వచ్చారండి ఆ సారీ సార్ ఇస్తే వెళ్ళిపోతాను డబ్బులా ఎందుకు నేను ఎక్కలేదుగా మీరు ఎక్కపోయినా మీ లగేజ్ ఎక్కింది కదండి డబ్బులు ఇవ్వాల్సిందే ఎంతమ్మా తొంభై తొమ్మిది రూపాయలండి మీ మనసు పెద్ద చేసి ఇంకో పది రూపాయలు ఇస్తే హ్యాపీ వెళ్తాను ఆహా ఒక్కసారి లారా మంచి షర్ట్ ఏమండి కాఫీ అక్కడ పెట్టి కొంచెం మంచి అమ్మా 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 ఎవరు ఎవడో బిచ్చగాడై ఉంటాడు కొంచెం భీమేసి పంపించు మావా నేను బిచ్చగాడి కాదు మీ కిమ్ముని కృష్ణమూర్తిని అయితే నేను అన్నది కరెక్టే అవును హైదరాబాద్ నుంచి వస్తే ఏం తెచ్చావరా ఏం తెచ్చారా జంగ్ జంగ్

హైదరాబాద్ కు పని మీద వెళ్ళావు కదరా ఏమైంది మా బాబాయ్ దగ్గర పనిలో జాయిన్ అయ్యాను మీ బాబాయ్ ఏం చేస్తున్నాడు రా ఆయన నాలాగే పని కోసం వెతుకుతున్నాడు అంతగా నవ్వకండి ఆయన పెద్ద ప్యాలెస్ లో రంగులేసే పని దొరికింది పని మొదలైతే మిమ్మల్ని అందరినీ చుట్టూ కుదరదని ఓసారి చూసిపోదామని వచ్చాను ఇంతగా అడవిని చంద్రులు ఎక్కడ వాళ్ళు గుడికి వెళ్ళారా ఇంతలో నువ్వు స్నానం చేసి తయారవు అమృత కాలేజ్ కెళ్తూ నిన్న అక్కడ దించేసి వెళ్తుంది వెళ్ళు అమృత ఇంత స్పీడ్ వద్దు ప్లీజ్ అమృత థ్యాంక్స్ అమ్మా ఎలా ఉంది నా డ్రైవింగ్ పెహలే అపోలో వెళ్ళాలనిపించింది ఏంటి చుట్టుపక్కలంతా డ్రైగా డ్రై గా ఉంది ఆడపిల్లలకి ఏమైనా ప్రొబిషన్ పెట్టారా ఒక్క ఆడపిల్ల కనిపించడం లేదు నీ ఫ్రెండ్స్ చూడడానికి వచ్చావా అమ్మాయికి లైన్ వేయడానికి వచ్చావా లైన్ కాదు కదా నేను రోడ్ వేసిన ఒక్క అమ్మాయి నన్ను కన్నెత్తి చూడదు ఇలాంటి డ్రై ఏరియాకి మీ అన్న ఎందుకు వస్తాడో అంట ఇవాళ అక్టోబర్ ముప్పై మర్చిపోయావా చిన్న చనిపోయిన రోజు చిన్నాకి సంవత్సరికం పెట్టడానికి వచ్చారు జూహివలాదు అంటే ఏంటి కాలేజ్ కాలేజీలో అడ్మిషన్ ఇచ్చారా ముందు ఇది నేర్చుకోండి తర్వాతే కాలేజ్ రేయ్ మీరు ఇక్కడే ఉండండి పాపలకి ప్రైవేట్ క్లాస్ తీసుకొని వస్తాను వాస్తా చే అంటే వీడు ఇంకా వాస్తవ చావలా మానలేదా నీకు శవరాలు పిచ్చి తనకి చావలాలు పిచ్చి ఏదో రోజు పెద్ద రిస్క్ లో పడతారు మీరు రిస్క్ లేని లైఫ్ మ్యాటర్ లేని పేపర్ లాంటిది జిప్ లేని ప్యాంట్ లాంటిది ఆ విషయం వదిలే గానీ నన్ను అర్జెంట్ గా రమ్మని ఉత్తరం రాస్తావు దేనికమ్మా ఏంటి ఇద్దరు అంత సీరియస్ గా ఉన్నారు అబ్బే అదేం లేదే అవును కళ్ళద్దాలు బాగాలేదు కళ్ళద్దాల మేము అసలు పెట్టుకోలేదే అద్దాలు బానే ఉన్నాయి ఫ్రేమ్ కొంచెం చిన్నదైతే ఫేస్ కి బాగా సూట్ అయ్యేది మా ఇంటి పక్కనే ఫ్రెండ్ షాప్ ఉంది రండి డిస్కౌంట్ ఇప్పిస్తాను రే వదలండి అమ్మాయిని చూస్తే వాళ్ళు వెంటపడాల లేకపోతే ఫీల్ అవుతారు నువ్వెక్కువగా ఫీల్ అవుకు తెలుస్తా ఇంతవర్ ఫీల్ అవుతావ్ ఐ థింక్ యు ఆర్ గోయింగ్ టు మూవీ ఒక ముద్దిస్తావా ఏంటి రేపే తిరిగించేస్తాను నిన్ను అంత సీన్ వద్దమ్మా ఇప్పుడు నేను ఇస్తాను రేపు నువ్వు తిరిగించేయ్ చీ పోరా దేనికి ఒబ్కోపోతే ఎలాగమ్మా చూడరా చంద్రు నన్ను చూస్తే నవ్వుతోందిరా జోకర్ని చూస్తే నవ్వరా ఆ నవ్వు కాదు లబ్బు నవ్వులు లబ్బు నవ్వులు ఆ నా కోసం నీ కోసమా నా కోసం అనుకున్నాం చూడు వాళ్ళు ఎలా నవ్వుతున్నారు అంటే నేను అక్కడ రమ్మన్నట్టుగా ఆలస్యం ఎందుకు ప్రసీ ఐస్ క్రీమ్ తిందామని ప్రొసీడౌనా లేకపోతే సినిమా చూద్దామని ప్రొసీడౌనా ఇది సినిమా చూస్తూ ఐస్ క్రీమ్ తిందామని వృద్ధి కానీ టెక్నిక్ వాస్తా చేవల హాయ్ హాయ్ వాస్తా చేవల అంటే ఏంటి వాస్తా చేవలా నన్ను నువ్వు వాస్తా చేవలా అర్థం కాలేదా వాస్త చేవల దాన్ని రివర్స్ చే లవ్ చేస్తావా నువ్వు నన్ను లవ్ చేస్తావా ఇప్పుడు చెప్పండి సినిమాకి వెళ్దామా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామా మీ ఇంటికి వెళ్దాం నువ్వు అరవింద్ కాదు వాళ్ళిద్దరు చంద్రశేఖర్ కృష్ణమూర్తులు కాదు మా పేర్లు మీకు ఎలా తెలుసు మీ చెల్లెలు అమృత మా క్లాస్మేట్ వర్సిక పడుతుంటే మ్యాటర్ సెట్లైపోయినట్టే మనల్ని కూడా పరిచయ చేయొచ్చు కదా ఒరేయ్ మన పేరు చెప్పు మా పేరు చెప్పు వస్తా చాवला వస్తా చాवला వస్తా చాवला వస్తా ఏ మన ఆటో ఎక్కుతాడు కొని కొని తొరగపోని ఇది అదో ఆగండిరా ఆటో ఇలా వస్తువులన్నీ పగలగొట్టడానికి వాడికి ఏమిటి సంబంధం అయినా వాడితో నీకేం పని అన్నయ్య కదా వాడి గొంతుకి రాకి బిగిద్దామని నీకేమైనా పిచ్చెక్కిందా పిచ్చి నా కాదు నువ్వు కన్నావే కొడుకు వాడికి అన్నయ్య నీ మర్యాద లేకుండా ఏమిటి మాటలు అన్నయ్య గొప్ప అన్నయ్య అసలు వాళ్ళు రాలు కొడతాను జాగ్రత్త ఎందుకే వయసు వచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకుంటున్నా నేను అడుగుతానుండు ఏం చేశాడమ్మా ఏం చేశాడా చెప్తాబమ్మా ఇంతవరకు నేను కాలేజీలో తలెత్తుకుని తిరిగేదానా ఇప్పుడు వాడు చేసిన పనికి తల దించుకోవాల్సి వచ్చింది మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిందామా సినిమాకి వెళ్తామా హోటల్ కి వెళ్తామా అని అసహ్యంగా అడిగాడంట సరే సరే నువ్వు వాడుకో ఆ గాధం కానీ వాళ్ళ సగం తిరిగి సగం చేసి నంత చేసి నవ్వకటి అందరూ ఫోటోలో పడతాం ఫోటో ఏంటి మన మీద పడింది ఏంటి తలకు మీసాలు ఉన్నాయి ఓహో తిరగపడింద్దా ఇటు చూడు ఆ ఎని వీళ్ళు ఒరేయ్ ఇల్లే మనకి ఖాళీ చేస్తున్నారా ఫోటోలో ఎగిరెగిరొచ్చు మీద పడుతున్నాయి అదేం కాదు ఆ దయ్యాలు కాలేజీకి వెళ్ళి అమృత జరిగిన సంగతి చెప్పారు అది ఇక్కడకు వచ్చి వేరే లెవెల్లో చిందులేస్తుంది అది సంగతి భయపడతావు నీ చెల్లెలే కదా నువ్వు ధైర్యంగా లోపలికి వెళ్ళు మేము తర్వాత కలుస్తావు అబ్బా లోపలికి వెళ్ళి ప్రాబ్లం క్లియర్ చేసి రా ఫాల్ పాల్ నా పేరు గోపాల్ పైకి రావా నువ్వు పోయించుకునే అరగత పాలకి పైకి వెళ్ళి రావాలా పోయిన పాలకే డబ్బులు ఇవ్వలేదు నీ మొహానికి డైలాగ్ ఇవ్వటం ఏంటి సిమ్రాన్ పాట ఆపేశావు ఆడు నా చీమా నా గండు చీమా ఏంటిది సిమ్రాన్ అదృశ్యం అయిపోయి షకీలా కనపడుతుంది ఆహా అయినా పర్వాలేదు షకీలా ఏంటి ఏంటి అలా చూస్తున్నావు ఓ మా బాబాయ్ శంకర్ గారు చూస్తున్నాడనా వాడి గోడ రంగు తప్ప గోడ రంగు తెలియదు ఆడవాళ్ళ గురించి అసలే తెలియదు వాడొక పిచ్చవా బట్టతలా వాడు రా నీ బిగి కౌగి నన్ను బంధించి చంపేసాయి చంపుతారా ఒక్క ముద్దు పెట్టు నా పెదవులపై ఒక్క ముద్దు పెట్టు నేను ఎడతారా నీకు ముద్దు అయ్యో షకీలా నేను లోయలో పడిపోయాం కాపాడండి కాపాడండి ఏంటి నువ్వు షకీలా లోయలో పడిపోయారా ఏంట్రా నాది బట్ట నాకు లేడీస్ కి బీట్ కొట్టం తెలీదా నా మన్మదల గురించి నీకేం తెలుసురా పిల్ల కాకి బెదవా ఒక్కసారి టచ్ చేశానంటే లైఫ్ లాంగ్ డిక్కడా డిక్కడా నా చుట్టూ తిరగాల్సిందేరా ఆ దరిద్రమైన మలయాళ సినిమాలు చూసి కళ్ళగంట మానేసి వెళ్ళి టీ బట్రా ఏంట్రా చూపు చెత్త ఫేస్ మా అన్న నిన్ను కంట కట్టే ఏ గాడితో కంటే బరువులు మోసుకొని బతికేది మా నాన్న తర్వాత వాళ్ళ నాన్న కన్నా గాడితో నువ్వేస్తాను కౌంటర్లు ఇస్తున్నాడు కౌంటర్ నాకు అరికి పోగులు పెడతా